నమస్తే, వి న్యూస్ తెలంగాణకు స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా రిజిస్ట్రేషన్ శాఖ ఆధ్వర్యంలో ప్రజలకు LRS రిజిస్ట్రేషన్లపై అధికారులు అవగాహన సదస్సును మేడ్చల్ పట్టణంలోని డిస్ట్రిక్ట్ రిజిస్టర్ కార్యాలయం వద్ద నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2020 కంటే ముందు LRS చేసుకున్న వారికి 20% రాయితీ ఉంటుందని ఈ కార్యక్రమంలో పాల్గొన్న stamps and registration DIG Madhusudan Reddy చెప్పారు. అనాథరైజ్డ్ లేఅవుట్లలో LRS చేసుకోకుండా అమ్మకుండా మిగిలిపోయిన ప్లాట్లకు LRS చేసుకుని అమ్ముకునే విధంగా ప్రభుత్వం మరల అవకాశం కల్పించిందని తెలిపారు. LRS చేయించుకోవడం ద్వారా దస్తావేజుల విలువ పెరుగుతుందని అన్నారు. అనంతరం ప్రజలకు డాక్యుమెంట్ రైటర్లకు ఉన్న సందేహాలను అధికారులు నివృత్తి చేశారు. కార్యక్రమంలో మేడ్చల్ డిస్ట్రిక్ట్ రిజిస్టర్ CH Ashok Kumar, జిల్లాలోని సబ్ రిజిస్ట్రార్లు, డాక్యుమెంట్ రైటర్లు, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
31st. మీరు ఈ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేయడానికి నియర్లీ 3 డేస్ పడుతుంది.
31st only for rebate, not LRS.
Okay.
LRS అనేది ఇంకా డేట్ ఏం లేదు, మీరు ఎప్పుడైనా ఇంతవరకు డేట్ ఏం లేదు.
Okay sir.
కాదు, మీ ప్రాబ్లం ఏంటంటే 3 రోజులు పడుతుంది.
లేదు, మీరు చెప్తున్నారు ఈ టైం లిమిట్ అనేది చాలా తక్కువ కదా, అందుకని చెప్తున్నారు. టైం లిమిట్ అనేది రిబేట్కి అంటున్నారు కదా, చెక్ స్లిప్లో LRS numbers అనేవి.
వచ్చిన డిపార్ట్మెంట్ సబ్ రిజిస్ట్రార్స్ అందరూ, రియల్టర్స్, డాక్యుమెంట్ రైటర్స్, పబ్లిక్ తరఫుకి వచ్చిన అందరికీ కూడా పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. I'm Sahadev, sub registrar, Balanagar. ఇక్కడ LRS registration అవగాహన కోసం ఏర్పాటు చేసింది ప్రజల కోసం. నిజానికి సార్ చెప్పినట్లు, మన డిఐజీ గారు, గౌరవ డిఐజీ గారు చెప్పినట్లు, నిజానికి LRS అనేది మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ పని కాకపోయినా ప్రజలకు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్తో పాటే మనం LRS చేయాలనే ఉద్దేశంతో మన రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో దాన్ని ఒక ప్రీ రిజిస్ట్రేషన్
సర్వీసెస్లో మేము నిజాయితీగా చేస్తాం సార్. మా సర్వీసెస్ మా 100% we bow our heads before the officers who really consider our suggestions or some sir. మేము వాళ్ళ దగ్గర నుంచి యాజ్ ఏ టీచర్స్ మేము వాళ్ళ దగ్గర నుంచి మేము నేర్చుకునే students sir. Never we try to dominate them, never we try to disturb them. They are all right sir. మా అందరినీ కూడా మెంటర్ చేసేవాళ్ళు సార్. ఒక ఆఫీసర్కి 10 o'clock నుంచి మొదలైతే 6 o'clock వరకు పరిపూర్ణంగా చేయడానికి మా వంతు సహకారం as a document writers we are extending sir. మేము we can volunteer in this particular aspect sir. Where you are having a problem sir, kindly let us know so that we can come forward and we can collectively do something sir.
Okay, right.
Thanks a lot sir. అందరికీ thanks sir.
లేదంటే ఎంక్వైరీలు చేసుకొని వాళ్ళ దాంట్లో తీసేసి ఉంటారు. అలాంటివి మేము తీయాలంటే మేము తీయలేము. మళ్ళీ అదే కలెక్టర్ నుంచి మా కమిషనర్కి ఒక లెటర్ రావాలి, ఈ ఫలానా టైంలో ఇలా.
ఇప్పుడు ఫీల్డ్కి వెళ్ళి ఉన్న సమస్యలతోటి టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్న వాళ్ళు నిజంగా మన బాలాజీ కానీ, సంతోష్, శ్రీనివాస్, ముగ్గురు నలుగురు మాట్లాడిన వాళ్ళందరూ కూడా చెప్పినవి కూడా కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ సార్. నిజానికి కూడా ఫీల్డ్లో వాళ్ళు ఫేస్ అవుతున్న టెక్నికల్ ఇష్యూస్ని కూడా మన దగ్గర ప్రస్తావించడం జరిగింది. వాళ్ళ సమస్య అంతా కూడా డిపార్ట్మెంట్లో ఫీల్డ్లో పనిచేస్తున్న సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులో మా సమస్య అంతా కూడా ఇది సాఫీగా ముందుకోవాలి, టెక్నికల్లీ ఛాలెంజెస్ ముందుకు రాకూడదు అనేది మా అంశం సార్. అంతకంటే ఎక్కువ లేదు. వాళ్ళ ఉద్దేశం కూడా మా ఉద్దేశం కూడా అదే సార్. గవర్నమెంట్కు LRS విషయంలో ముఖ్యంగా మనకు గవర్నమెంట్ మనకి అవకాశం ఇచ్చినందుకు ముఖ్యంగా గవర్నమెంట్కు ధన్యవాదాలు తెలియజేస్తూనే, మరి ఈ మనము ఈ చేసుకునే క్రమంలో ముఖ్యంగా టెక్నికల్ ఇష్యూస్
పెట్టాను సార్. మన రిజిస్టర్ ఆఫీస్ సంబంధించింది కాబట్టి ఆ మాడ్యూల్లో మనం ఏదైతే ఇప్పుడు 1 2 3 4 స్టెప్స్ ఉన్నాయి సార్.
కాదు కాదు, ఎక్కడ తీసుకోవట్లేదు?
ఆ స్టెప్స్ వెళ్తారు రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడు ఇప్పుడు రీసెంట్గా జరుగుతున్న ఇది సార్,
రిజిస్ట్రేషన్కి వచ్చినప్పుడా? ఓకే, వచ్చినప్పుడు అవును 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 ప్రాపర్టీ డీటెయిల్స్ కొడతారు, సెల్లర్ డీటెయిల్, బయర్ డీటెయిల్, LRS పోతుంది.
కొడుతున్నాము, అంతవరకు పోతుంది. LRS వాడు 1000 రూపీస్ కట్టిన అప్లికేషన్ నెంబర్ కొడితే ఏం దాని నెక్స్ట్ స్టెప్ పోవట్లేదు సార్.
అది మాది నిజంగా అంటే మీకు కాదు, మేము LRS వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాము, మేము వాళ్ళ దృష్టికి తీసుకెళ్తాం.
అది మనది కాదు, I know that sir. ఒక్క నిమిషం సార్, ఇది మనకు సంబంధం లేదు సార్. బట్ వచ్చిన కస్టమర్ రిజిస్టర్ ఆఫీస్కి వస్తున్నాడు, మన రిజిస్టర్ ఆఫీస్ నేమ్ ఖరాబ్ అవుతుంది.
అవును, నేను చెప్తాను, నేను కానీ నాకు తెలిసి అలా ఉండే అవకాశం లేదు.
ఇప్పుడు మనం దీన్ని ఎక్స్పోజ్ చేస్తున్నాం కదా సార్. లేదు, రావట్లేదు సార్. సార్ మీరు ఒకసారి చూడండి, దీనివల్ల మన రిజిస్టర్ ఆఫీస్కే బ్యాడ్ నేమ్ వస్తుంది సార్.
చెప్తాను, నేను కనుక్కుంటాను.
మనం దీన్ని లింక్ పెట్టుకున్నాం కాబట్టి
అంటే ఆ 1000 రూపీస్ అనే క్లెయిమ్ చేసినప్పుడే ఈ ప్రాబ్లం వస్తుందా?
రావట్లేదు. LRS file complete 7-8 steps ఉన్నాయి సార్.
అంటే 1000 rupees
ఆ కంప్లీట్ స్టెప్స్ పోవట్లేదు.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీరు LRSకి పోయి 1000 రూపాయలు అనే ఫెసిలిటీ
3 డేస్లో వస్తుందని it's highly impossible sir.
First LRS back end మాది కాదు, అది 3 రోజులు పడుతుందా, అది అర్ధ గంటలో అవుతుందా, ఆల్రెడీ ఉందా, నేనేం చెప్పలేను దానికి. ఎందుకంటే LRS back end పోయిన తర్వాత అది LRS issue. మీరు అన్నదానికి నేను ఎప్పుడు మీరు అనేది ఏంటంటే 1000 రూపాయలు ఎవరైతే కట్టుంటారో ఆ 1000 రూపాయలు రిబేట్ అడిగినప్పుడు చాలా ఇష్యూస్ వస్తుంది. ఆ 1000 రూపాయలు రిబేట్ మాకు రావట్లేదు, 1000 రూపాయలు అనే రిబేట్ వాడుకోకపోతే మాత్రం ఫాస్ట్గానే అయిపోతుంది అనే అంశం మీరు చెప్పదలుచుకున్నారు.
Sir LRS అనే ప్రాసెసే అసలు ఆ 8 స్టెప్స్ కంప్లీట్ కావట్లేదు సార్. ఎవరైనా చేసిన వాళ్ళు సబ్ రిజిస్టర్లు ఉన్నా సరే, డాక్యుమెంటర్లు ఉన్నా సరే, ఒక్కసారి లేచి నిలబడండి, వాళ్ళకి అందరం క్లాస్ కొడదాం మనం.
అంటే అసలు
ఎవరైనా చేసిన వాళ్ళు ఉన్నారు ఒక్క డాక్యుమెంట్ అయినా కానీ.
మీ పేరు
నా పేరు శ్రీనివాస్ సాగర్ సార్, ఉప్పల్ డాక్యుమెంట్.
శ్రీనివాస్ గారు. మీరు చెప్పేది ఎట్లుందంటే అసలు LRS అనేది ఇంతవరకు ఒక డాక్యుమెంటే కాలేదు, LRS అనేది అసలు అవనే జరగనే జరగదు, LRS జరిగే అవకాశమే లేదు అంటున్నారు. మీరందరూ ఒప్పుకుంటారా?
ఒక్కసారి ఇక్కడ సబ్ రిజిస్టర్లు ఉన్నారు కదా సార్, ఎవరైనా అడగండి, ఎవరైనా చేశారా?
అయినా ఎందుకు అవ్వలేదండి? చేశారా ఎవరన్నా?
ఎవరైనా చేశారా అండి?
అప్లై ఒకసారి మాత్రమే వస్తుంది సార్.
ఒక్కసారి రెండో ప్రశ్న ఏంటంటే అసలు LRS అవ్వట్లేదు, మేము కొత్తది ఇప్పుడు చేద్దాం అనుకున్నా నేను అసలు అందులో ఏం చేయలేకపోతున్నా, అది అవ్వట్లేదు, it is a failure అని చెప్తున్నాడు.
అవును సార్, నిన్న నేను ప్రాక్టికల్గా చేసిన సార్, ఒకటి సిస్టమ్ మీదే చేసిన.
అది మీరు
అది అప్లికేషన్ ఆ నెంబర్ కొట్టేసి అది మాత్రం తీసుకోవట్లేదు సార్. అక్కడ తీసుకోవట్లేదు.
పాత నెంబర్ కాదు అసలు LRS కొత్త, అసలు ఏ నెంబర్ వేయకుంటే కూడా రావట్లేదు.
వాళ్ళకి ఆల్రెడీ కట్టిన ఫీజు అప్లికేషన్.
ఈ అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. ఇంకోటి ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్, ప్రీ రిజిస్ట్రేషన్ మాడ్యూల్ అనేది ఏదైతే ఏర్పాటు చేశారో దాంట్లో కూడా ఈ LRS ఎంత కట్టాలి అనేది మనకి క్యాల్కులేట్ అవుతుంది. అది ఇక్కడ ఉన్న లింకు. ఇంకోటి అది క్యాల్కులేట్ చేసి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మా రిజిస్ట్రేషన్ ఆఫీస్ నుంచి సమాచారం మళ్ళీ ఎంఏయుడికి వెళ్తుంది. ఆ వెళ్ళిన తర్వాత వాళ్ళు అప్పుడు ప్రొసీడింగ్ ఇస్తారు. అంటే ఈ ప్రొసీడింగ్ రావడానికి కోసం మాత్రమే ఇక్కడ మాకున్నటువంటి సంబంధం ఏంటంటే అది మాత్రమే. ఇంకోటి హెల్ప్ డెస్క్ అన్నారు. హెల్ప్ డెస్క్ మన కలెక్టర్ గారు మాట్లాడుతూ ప్రతి ఎంసీని కూడా, అంటే మున్సిపల్ కమిషనర్ని కూడా హెల్ప్ డెస్క్ పెట్టించారు. సో మనం LRS సంబంధించిన హెల్ప్ డెస్క్ లేవని కాదు, ప్రతి మున్సిపల్ ఆఫీస్లో ఉంది. వాళ్ళు లేకపోతే మీరు కలెక్టర్ డైరెక్ట్ చెప్పచ్చు. ఇక్కడ హెల్ప్ డెస్క్ పెట్టుకోవాల్సినంత అవసరము లేదు. ఎందుకంటే మీకు తెలుసు, ఇది ఏంటంటే ప్రభుత్వం ఇచ్చింది LRS scheme, కానీ రిజిస్ట్రేషన్లో కాదు, సైమల్టేనియస్లీ రిజిస్ట్రేషన్ కూడా చేసుకున్నట్టయితే సేల్ డీడ్లకి ఇక్కడ రావాలి. కానీ LRS మొత్తం కూడా మున్సిపల్ వాళ్ళది. సో వాళ్ళు అక్కడ హెల్ప్ డెస్క్ కూడా పెట్టారు. సో ఇది హెల్ప్ డెస్క్ గురించి. ఇంకా మీరు ఒకటి చెప్తాను, ఇంతకుముందు ఫస్ట్ ఒక అతను రవీంద్ర గారు మాట్లాడుతూ 10% డబ్బులు ఇస్తే మరి మాకు ఎట్లా అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన జాయింట్ ఐజీ గారు చెప్పినట్టు ఇక ముందు అనాథరైజ్ లేఅవుట్స్లో తీసుకోకండి అన్నారు. అంటే అనాథరైజ్ లేఅవుట్స్ ఎప్పుడు కూడా ప్రభుత్వం ప్రోత్సహించదు, మనం కూడా ప్రోత్సహించదు. At the same time government land కూడా కొనకూడదు. Assign land, government land, Waqf land, endowment land మనం కొనకూడదు, అది మనకు తెలుసు. అయినా మాకు తెలియక కొన్నాం అది ఇది అంటారు కదా. సో అటువంటి తెలిసో తెలియక కొన్నా కానీ అది ఇన్నోసెన్సీ అనేది ఎక్స్క్యూజబుల్ కాదు. కాబట్టి కంపల్సరీ మనకు ఆ ప్లాటే పోతుంది. ఎప్పుడో ఒక 20 ఏళ్ల కింద 2 లక్షలు పెట్టి కొన్నది ఇలా 60-70 లక్షలు అవుతుంది. దాంట్లో మీరు కట్టేది ఇప్పుడు దానికి ఎంత 10% అది LRS scheme అంటే ఒక లక్ష, లక్షన్నర కడతారు. అంటే 1 లక్ష రూపాయలు కట్టిన దాని మీద మీరు 10% తీసుకుంటున్నారు అంటే ఒక 10,000 తీసుకుంటారు. మీరు 10,000 గురించి లక్ష గురించి మాట్లాడుతున్నారు. మరి మీకు పోయిన 60,000, 60 లక్షల ప్లాట్, 70 లక్షల ప్లాట్ సంగతి ఏంది? అంటే మీరు కొనడం అనేది మనం తెలిసినా తెలియకుండా బయ్యర్ బిహేవియర్ అంటారు, మనము తెలుసుకొని కొనుక్కోవాల్సిన అవసరం ఉన్నది. అది కాకుండా మనం అజాగ్రత్తగా ఉండి ఏ గవర్నమెంట్ ల్యాండ్లో కొన్ని రిజిస్ట్రేషన్ అయినా కానీ అది చెల్లుబాటు కాదు. కాబట్టి ఏంటంటే మీరు ఈ 10,000 గురించి కాదు, 60 లక్షల గురించి ఆలోచించండి. అంటే మీరు రూపాయి రూపాయి కూడేసుకొని కొంటానన్నారు కాబట్టి చెప్తున్నాను, లేదంటే అది అందరికీ తెలుసు. కాబట్టి మీరు కూడా చేయాల్సింది ఏంటంటే అవేర్ చేయాలి.